Don't move కావద్దు.
Hello everyone, welcome to my channel Sandhya's Varieties. అందరికీ ముందుగా హ్యాపీ కృష్ణాష్టమి. ఈరోజు మా తియాకి గోపిక గెటప్ వేద్దామని ట్రై చేస్తున్నా. తను పడుకోకముందే తనని రెడీ చేద్దాము అనేసి ట్రై చేస్తున్నా. చాలా కోఆపరేట్ చేసింది. బొట్లు అయితే పెట్టేసిన ఫస్ట్, తర్వాత కాటుక పెట్టడానికి మాత్రం బాగా సతాయించుకుంది, అస్సలు పెట్టుకోలేదు. తర్వాత కొంచెం సేపు బ్రతిమలాడిన తర్వాత అప్పుడు కాటుక పెట్టుకుంది. కాకపోతే ఐబ్రోస్కి మాత్రం పెట్టుకుంది, కాటుక మాత్రం పెట్టుకోలేదు కళ్ళకి. సో ఇట్లా రెడీ చేసిన తర్వాత నెక్స్ట్ తనని డ్రెస్ వేసిన. ఒక్కటే ఉంది తనకి దసరాకి కుట్టించిన డ్రెస్. సో ఇది మాత్రమే వేస్తున్నా. అండ్ నెక్లెస్లు, ఈ క్రౌన్ ఇవన్నీ ఆల్రెడీ తీసి పెట్టుకున్నా పాతవి. అండ్ బ్యాంగిల్స్ కూడా బాగానే ఉన్నాయి తియాకి. సో ఇట్లా ముందు తనని అంతా రెడీ చేసేసి అవన్నీ సెటప్ చేసి పెట్టుకున్న బ్యాంగిల్స్, క్లిప్స్, ఇంకా నెక్లెస్, చున్నీ, బ్యాంగిల్స్ అవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత తనకి డ్రెస్ వేసి రెడీ చేసిన. కొంచెం ఏడ్చింది, కాకపోతే ఇంకా ఏదో ఒకటి చెప్పిన తర్వాత ఊరుకున్నది. నేనైతే తనని పడుకోబెట్టి రెడీ చేసి తర్వాత I mean బొట్టు అవన్నీ పెట్టేసి తర్వాత వేద్దాం అనుకున్నా. కాకపోతే ఏం ఏడవట్లేదు కదా అనేసి పడుకోకముందే రెడీ చేసేసిన. సో కొంచెం ఓకే, బెటర్గానే ఉంది, మరి అంతగా ఏం ఏడవలేదు. కాకపోతే ఇట్లా చేసిందనమాట. ఈ బ్యాంగిల్స్ వేసుకోవడం, నెక్లెస్లు వేసుకోవడం ఇవన్నీ అస్సలు ఇష్టం ఉండవు మా తియాకి. తనకి ఎప్పుడు జుబ్బాలు, టీషర్ట్లు, ప్యాంట్లు ఇవి మాత్రమే కావాలి. ఫ్రాక్స్ కూడా అస్సలు వేసుకోదు, బాగా సతాయించుకుంటుంది వేసుకోవడానికి. చిన్నపిల్లలు అంటే అంతే కదా, అస్సలు ఫ్రీగా ఉండాలి వాళ్ళకి. సో మనకి మాత్రం మంచిగా రెడీ చేయాలని ఉంటుంది కదా. సో అందుకనే ఏదో ఒకటి చెప్పి చాక్లెట్ ఏదో ఒకటి ఇస్తా అని చెప్పేసి రెడీ చేసిన. తియాకి బ్యాంగిల్స్ అయితే బోలెడన్ని ఉన్నాయి, కాకపోతే ఎక్కువగా వేసుకోదు, సింగిల్ బ్యాంగిల్ వేస్తాను. సో అన్నీ వేసుకుంటే చిరాకు పడుతుంది, అందుకనే కొన్నే వేస్తాను, రెగ్యులర్గా ఒకటే వేస్తాను. సో ఇలా రెడీ చేశాను తియాని. సో ఫస్ట్ డ్రెస్ వేసి తర్వాత బ్యాంగిల్స్ వేసి క్రౌన్ పెట్టేసి, చున్నీ అయితే అస్సలు వేసుకోలేదు, అస్సలు అంటే అస్సలు వేసుకోలేదు, ఎంత బ్రతిమలాడినా వేసుకోలేదు. అందుకనే క్రౌన్ పెట్టేసిన, లేదంటే చున్నీ వేసేదాన్ని, మంచిగా క్యూట్గా కనిపిస్తుండే ఇంకా అప్పుడు. రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తావు ఇప్పుడు? స్కూల్కి. స్కూల్కి వెళ్ళి అక్కయ్య వాళ్ళతో డ్యాన్స్ చేస్తాను కదా. ఎస్ మమ్మీ అను డ్యాన్స్ చేస్తుంది.
ఇది ఒకటే ఉంది.
ఉన్న బ్యాంగిల్స్ అన్నీ వేసేసిన చేతి నిండా, ఇంకా ఉన్నాయి కాకపోతే ఇంకా మ్యాచింగ్ అయిపోయినాయి అనేసి ఇవి మాత్రమే వేసిన. టియాకి ఇంకా కమ్మలు గుట్టించలేదు, అందుకనే ఈ చిన్న స్టోన్ టిక్లీస్ ఉంటాయి కదా వైట్ కలర్వి, అవి సింపుల్గా పెట్టేసిన వన్ వన్. ప్రెస్సింగ్ కమ్మలు ఉన్నాయి కాకపోతే తను పెట్టుకోదు, ఏడుస్తుంది. ప్రెస్సింగ్ కమ్మలు కొంచెం పెయిన్ వస్తుందేమో అందుకనే ఏడుస్తుంది, అందుకే అవి పెట్టకుండా టిక్లీతో పెట్టేసిన సింపుల్గా.
ఇది చైన్, పెద్ద మమ్మీ చైన్. ఎవరి చైన్ ఇది? ఇది పెద్ద మమ్మీ చైన్. ఆగాలి.
తర్వాత చైన్ వేసేసి వడ్డానం పెట్టిన. ఇది చిన్న చైన్ కూడా ఉంది, సీజెడ్ చైన్, అది కూడా చాలా క్యూట్ ఉంటుంది లుకింగ్, నెక్ వరకు ఉంటుంది, చాలా బాగుంటుంది చైన్. సో అది పెట్టేసి రెడీ చేసిన. టియాకి హెయిర్ కూడా గ్రోత్ అవుతుంది, సో కటింగ్ చేపిద్దాం అనుకున్నా, కాకపోతే దసరా తర్వాత చేపిద్దాము అనేసి ఇప్పుడు ఏం చేయించట్లేదు బేబీ కటింగ్ అట్లా. సో ఫస్ట్ క్రౌన్ ట్రై చేసినా ఎట్లా వస్తుంది అని చాలా బాగుంది. కాకపోతే చున్నీ కూడా ట్రై చేద్దాము అనేసి నెక్స్ట్ చున్నీ వేసిన, కాకపోతే తను అస్సలు వేసుకోలేదు, సో క్రౌనే కంటిన్యూ చేసేసిన. ఈ పాపటి బిళ్ళ కూడా అస్సలు పెట్టుకోలేదు. తనని స్కూల్కి తీసుకెళ్తాను, అక్కడ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయని చెప్తే అప్పుడు పెట్టుకుంది, లేదంటే అస్సలు పెట్టుకోకపోవు. స్కూల్కి తీసుకెళ్తా అనేసి చెప్తే పెట్టుకుందనమాట.
తీస్తుంది మమ్మీ. ఇప్పుడు పాపడిలో పెట్టుకుంటే మమ్మీ చాక్ ఇస్తుంది. ఫ్రిడ్జ్లో ఉంది కదా, అది చాక్ ఇస్తుంది మమ్మీ. ఓకేనా? ఓకే మమ్మీ అని మమ్మీ చున్నీ స్టాండప్ చేయి, చున్నీ వేసుకో, స్టాండప్ చేయి.
సో ఇలా కొంగు వేయగానే చాలా క్యూట్ లుక్ వచ్చింది, కానీ అస్సలు ఉంచుకోలేదు తను, ఉంచుకుంటే బాగుంటుండే. ఇంకా చిన్న పాప కదా, I mean two and half years కదా, కొంచెం పెద్దగా అయితే ఉంచుకుంటుందేమో, ఇప్పుడైతే అస్సలు ఉండనివ్వలేదు ఆ చున్నీని. పైన తనకి కొంగు అన్కంఫర్టబుల్గా అనిపించింది, అందుకని తీసే మమ్మీ అని ఏడిస్తే ఇంకా తీసేసి క్రౌన్ పెట్టేసిన. ఫ్రిడ్జ్లో ఉన్న చాక్లెట్స్ అన్నీ కృష్ణాష్టమికి అయిపోయినాయి. మతియాకి చాక్లెట్స్ ఇస్తా అంటే రెడీ అయింది, లేదంటే అసలు రెడీ కాకపోవు.
పైగా చాకీ ఇచ్చింది కదా మమ్మీ, ఇచ్చింది కదా మమ్మీ. చున్నీ వేసుకుంటావా? ఓవరైనా టూ తిన్నావు, మరి చున్నీ వేసుకో ఇస్తా. చున్నీ వేసుకుంటావా? Very good. Stand up చేయి, చున్నీ వేస్తా, తర్వాత చాకీ. చున్నీ వద్దా? సరే చాకీ.
సో ఫైనల్గా మా గోపిక, మా తియ గోపిక ఇలా రెడీ అయిపోయి బయటకు వచ్చి గేట్ దగ్గర రింగా రింగా తిరుగుతూ ఆడుకున్నది కాసేపు.
తీస్తా తీస్తా.
మా తియా గోపిక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.